సివిల్ సర్వీసెస్ ఇంకా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ప్రధానంగా ఫేస్ చేసే సమస్య సబ్జెక్టులు అర్థం కాకపోవటం. ఈ ఫీల్డ్లో రకరకాల సబ్జెక్టులు ఉంటాయి. Polity, history, geography, economy, science and technology, environment, ఇలా రకరకాల సబ్జెక్టులు. వీటితో పాటు కరెంట్ అఫైర్స్. ఇవన్నీ చూసి ఒక్కొక్క సబ్జెక్ట్ ఎలా అర్థం చేసుకోవాలి, పూర్తి స్థాయిలో చదవని వెంటనే అన్నీ అర్థమైపోతాయా, లేదా న్యూస్ పేపర్ చదవంగానే చదివిన కాన్సెప్ట్ మొత్తం మన బ్రెయిన్లోకి వెళ్ళిపోద్దా అని చెప్పి చాలామంది ఆలోచిస్తుంటారు. మనందరికీ ఉన్న సమస్య ఏంటంటే మనకే ఆ సబ్జెక్ట్ అర్థం కావట్లేదు, లేదా న్యూస్ పేపర్లో పలానా ఆర్టికల్ మనకు మాత్రమే అర్థం కాలేదు అని. కాకపోతే సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో మొత్తం నాలెడ్జ్, పూర్తి స్థాయిలో పరిజ్ఞానం మొత్తం ఒకటేసారి ఎవరు క్రామ్ చేసుకోలేరు. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా దానికి సంబంధించిన నాలెడ్జ్ లేదా ఒక టాపిక్ సంబంధించి పూర్తి స్థాయి క్లారిటీ ఒక రోజులో వచ్చేది. ఫస్ట్ బేసిక్స్ నేర్చుకున్న తర్వాత లేయర్ బై లేయర్ ఆ నాలెడ్జ్ ఫామ్ అవుతూ వస్తుంది అనమాట. ఉదాహరణకి ఫండమెంటల్ రైట్స్ తీసుకుందాం. మనం ఫండమెంటల్ రైట్స్ ఎన్నున్నాయి, దానికి ఉన్న పరిమితులు ఏంటి, అవి రాజ్యాంగంలో ఎక్కడుంటాయి తెలుసుకున్న తర్వాత మనం రైట్ టు ప్రైవసీ జడ్జిమెంట్ కానీ, శబరిమల జడ్జిమెంట్ కానీ, లేకపోతే ట్రిపుల్ తలాక్ జడ్జిమెంట్ కానీ, ఇలా రకరకాల అంశాల గురించి అనాలిసిస్ చేసుకోవచ్చు. అలా కాకుండా మొత్తం ఒకటేసారి విషయం మొత్తం మన బ్రెయిన్లో అర్థం అవ్వాలంటే మనం మిరాకిల్స్ చేయాల్సిందే. కాబట్టి ఫస్ట్ ప్రతి సబ్జెక్ట్లో బేసిక్స్ అర్థం చేసుకుంటే మంచిది. ఉదాహరణకి ఎకానమీకి వద్దాం. ఎకానమీలో నాన్ పర్ఫార్మింగ్ ఎసెట్, నిరర్ధక ఆస్తి అంటే ఏంటో అర్థం కాకుండా మనం ఇప్పుడు గవర్నమెంట్ ఎన్పిఎస్ కోసం తీసుకుంటున్న చర్యలు ఏంటి, లేదా బ్యాడ్ బ్యాంక్ ఏంటి, లేకపోతే ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్సీ కోడ్ ఏంటి, అవన్నీ అర్థం కావు. కాబట్టి ఫస్ట్ ఒకటేసారి మొత్తం క్లారిటీ తెచ్చేసుకోవాలి, ఒకటేసారి మొత్తం అయిపోవాలని ఆశించకుండా స్టెప్ బై స్టెప్ వెళ్తే, అంటే లేయర్ బై లేయర్ వెళ్తూ ఉంటే ఖచ్చితంగా విషయం క్లారిటీ వస్తుంది. ఈ క్లారిటీ రావడానికి ఫస్ట్ బేసిక్ టెక్స్ట్ బుక్స్ చదివిన తర్వాత, స్కూల్ టెక్స్ట్ బుక్స్ చదివిన తర్వాత, సివిల్ సర్వీసెస్ కానీ ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ స్టాండర్డ్ బుక్స్ చదివిన తర్వాత దాంతో న్యూస్ పేపర్ని కనెక్ట్ చేసుకుంటూ మనం యాడెడ్ వాల్యూ తీసుకొచ్చుకోవాలి. దానికి అప్పుడే మొత్తం ప్రిపరేషన్ ఒక హోలిస్టిక్గా జరుగుద్ది. సో బేసిక్ కాన్సెప్ట్స్ రావాలి, దాంతోపాటు దానికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ రావాలి. సో నాలెడ్జ్ అనేది కొంచెం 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 గ్యాదర్ చేసుకోవాలి. అది అంచెలంచెలుగా వస్తుంటుంది. అంతేగాని ఒక టాపిక్ మీద పూర్తి స్థాయి నాలెడ్జ్ ఒక్కసారి ఒక పుస్తకం చదవంగానే వచ్చేస్తే ఈజీగా చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాస్ అవుతారు. కానీ దీనికోసం నిరంతరం తపిస్తూ పరిశ్రమ చేయాలన్నమాట. అప్పుడే నాలెడ్జ్ అనేది గ్యాదర్ అవుతుంది. ఒక అంశం మీద పూర్తి స్థాయిలో స్పష్టత అనేది వస్తుంది.